ప్రార్థన చేసుకుందాము. అందరు కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయమున మరి మీ పిల్లలు మీ మాటలు నేర్చుకోవటానికి వచ్చి ఉన్నారు తండ్రి. మీ పిల్లలకి మీరు మా కొరకు రాయించిన మాటలని చెప్తుండగా మీ పిల్లలు జాగ్రత్తగా విని, విన్న వాక్యాన్ని విని మర్చిపోకుండా వాళ్ళ మనసులో పదిలము చేసుకుని ఈ వాక్య ప్రకారం జీవించడానికి వారికి ఆత్మజ్ఞానం దయచేయమని, చెప్తున్న నాకు కూడా సంచేతనటువంటి జ్ఞానాన్ని దయచేయమని మా అందరికీ ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు నామములో అడుగుతున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈరోజు అంశము ఎవరైనా దేవునితో మాట్లాడినారా? ఎవరైనా దేవునితో మాట్లాడినారా? ఆయన స్వరం చూశారా? ఆయన స్వరం విన్నారా? అందరు కూడా మీ యొక్క నోట్బుక్ ఓపెన్ చేసి దేవునితో ఎవరైనా మాట్లాడినారా, ఆయన స్వరం విన్నారా అనే అంశాన్ని ఈరోజు మనం కూలంకుషంగా కొద్దిసేపు ధ్యానిద్దాం. అందరు కూడా రాసుకోవాలి. రాశారు కదా? ఓకే, స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు అనేక మంది దేవుని పిల్లలైనటువంటి క్రైస్తవులు మేము దేవుని చూశామని, ఆయన స్వరం విన్నామని అనేక మంది అనేక విధాలుగా మరి సంఘాల్లో సాక్ష్యమిస్తున్నారు. ఎంతవరకు ఇది నిజమనేది బైబిల్లో మనం చూద్దాం. మార్కు సువార్త 4వ అధ్యాయము వచనములు 24. మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోమన్నాడు. ఎందుకంటే మరి ఇలాంటి తప్పుడు బోధలు వస్తాయి అని చెప్పేసి ముందుగానే ఎవరైనా దేవుని వాక్యము చెబుతున్నప్పుడు మీరు బైబిల్ తెరిచి బోధకుడు చెబుతున్న మాటలు బైబిల్లో ఉన్నాయో చెప్తున్నాడా, లేకపోతే ఏమన్నా కల్పించి చెప్తున్నాడా అనే విషయాన్ని మీరు ఏం చేయాలంటే, మీరు వినుచున్నది బైబిల్లో ఉన్నదా అని చూడాలి. లేకపోతే మీరు మోసపోయే ప్రమాదం ఎంతైనా ఉన్నది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే ఈరోజు అనేక మంది మానవులు కల్పించిన మాటలనే బోధిస్తున్నారే కానీ దేవుడు మన కొరకు రాయించిన మాటలని చూడలేదు అని మార్కు సువార్త 7వ అధ్యాయము 7వ వచనంలో విధంగా రాయబడి ఉన్నది. మానవులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములని దేవుణ్ణి వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. ఈరోజు మనం చూడగలిగితే బోధకులు బోధిస్తుందే నిజమని నమ్ముతున్నారే కానీ బైబిల్లో ఉన్నదా లేదా అని పరిశీలించకపోవటం వలన ఎంతోమంది మోసపోతున్నాం. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, బైబిల్ని మనం కనుక ఈరోజు చదవట్లేదు కనుక మనకి అర్థం కావట్లేదు. మనుషులు బోధించింది కాదు, బైబిల్లో ఉన్నది మనం నేర్చుకోవాలి అని చెప్తున్నాను. యేసు ప్రభు ఈ విధంగా మనం మాట్లాడుతున్నారు. ఈరోజు అనేక మంది అనేక విధాలుగా దేవుని చూశామని, ఆయన స్వరం విన్నామని బోధిస్తూ సాక్ష్యం ఇస్తున్నారు. మరి బైబిల్లో మనం చూస్తున్నాం, యోహాను సువార్త 5వ అధ్యాయము 37వ వచనాన్ని మనం చూద్దాం ఒకసారి. యేసు ప్రభు మరి డైరెక్ట్గా ఒక విషయాన్ని మనకి తెలియపరుస్తున్నారు. యోహాను రాసిన సువార్త 5వ అధ్యాయము 37వ వచనము.
మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు. మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు.
యేసు ప్రభు ఏంటంటే ఏ కాలమందైనను ఆయన స్వరూపాన్ని చూడలేదు, ఆయన స్వరాన్ని వినలేదు అని యేసు ప్రభు చెప్తున్నారు. మరి సాక్ష్యాలు చూస్తే సంఘంలో విన్నామని చూసామని చెప్తున్నారు. ఇప్పుడు ఇంతకీ విన్నది ఎవరి స్వరం, చూసింది ఎవరి స్వరూపం అనేది మనం బైబిల్లో ధ్యానిస్తాం. మరి ఫస్ట్ ఆయన స్వరము గురించి మనం మాట్లాడదాం. అందరూ సైడ్ హెడ్డింగ్ పెట్టుకోండి. ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరము వినలేదని రాసుకోండి. ఆది కాండము 3వ అధ్యాయము వచనములు 9, 10. అందరు కూడా బైబిల్ తెరిచి చూడాలని మనం చేస్తూ ఉన్నాను. ఆది కాండము 3వ అధ్యాయము 9, 10 వచనాలు.
మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదైనయునైన ప్రతి వృక్షమును సారీ 9.
9వ వచనం, 9, 10.
దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడున్నావనెను. అందుకతడు నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటిననెను.
ఇక్కడ మనం చూడగలిగితే ఆది కాండం 3వ అధ్యాయం 9, 10 వచనంలో దేవుడు ఆదాముని పిలిచినట్టుగా ఉన్నది. ఆదాముని పిలిచి ఆదాము నువ్వు ఎక్కడ ఉన్నావన్నప్పుడు ఆదాము దేవుని యొక్క స్వరాన్ని విని దాక్కున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ ఇలా ఉన్నది. మరి మీరేం మీరు అలా చెప్తారంటే ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 24వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం.
మన దేవుడైన యెహోవా తన ఘనతను మహత్కార్యమును మాకు చూపించెను. అగ్ని మధ్య నుండి ఆయన స్వరమును వింటిమి. దేవుడు నరులతో మాటలాడినను వారు బ్రతుకరని నేడు తెలుసుకొంటిమి.
ఇక్కడ కూడా మనం చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 24వ వచనములో మోసే మరి దేవుని యొక్క స్వరాన్ని అగ్ని మధ్యలో నుండి విన్నాడు అని ఇక్కడ కూడా మనకు తెలియజేస్తుంది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే నిర్గమకాండము 3వ అధ్యాయము వచనములు 1 నుండి 6 వరకు చదువుదాం.
మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా, మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడ వెరచెను. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో నన్ను నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని.
ఇక్కడ కూడా మనం చూడగలిగితే నిర్గమకాండ 3వ అధ్యాయంలో కూడా మరి దేవుని స్వరం విన్నట్టుగాను మనకు కనిపిస్తూ ఉంది. కానీ బైబిల్లో దేవుని మాటలు అంతా కూడా ఒకే దగ్గర రాయబడలేదు, ఒక కథ మాదిరిగా ఒక స్టోరీ మాదిరి రాయలేదు. కానీ దేవుని వాక్యాన్ని చదివేటప్పుడు కాలము, సందర్భము, పరిశీలనతో మనం చదవకపోతే మనకి అర్థం కాదు. ఇంకోటి ఏంటి అంటే, దేవుడు ఒక వాక్యాన్ని, ఒక దగ్గర ఉన్న వాక్యాన్ని మనకి డౌట్గా ఉన్నప్పుడు అదే వాక్యాన్ని ఇంకొక చోట మనం వెతకాలి అని బైబిల్ చెప్తా ఉన్నది. ఇప్పుడు అపోస్తల కార్యాలు 7వ అధ్యాయము 30వ వచనము. అపోస్తల కార్యాలు 7వ అధ్యాయం 30వ వచనం ఒకసారి చూద్దాం.
40 ఏండ్లైన పిమ్మట సినాయి పర్వతారణ్యమందు ఒక పొదలోని అగ్ని జ్వాలలో ఒక దేవదూత అతనికి కనపడెను.
ఇక్కడ ఏముంది ఆన్సరు? ఎక్కడైతే మోసే గారు సినాయి కొండ మీద మరి ఆ పొదలో మండుతున్న అగ్ని చూశాడు కదా, అగ్నిలో మరి స్వరం వినపడతా ఉన్నది. ఆ స్వరం ఎవరు, మరి ఆయన్ని ఎవరు చూశారు అంటే, మరి అపోస్తల కార్యాలు 7వ అధ్యాయం 30 వచనంలో 40 ఏళ్ల కిందట సినాయి పర్వత అరణ్యములో మోసే చూసింది ఒక దేవదూత అని ఇక్కడ రాయబడి ఉన్నది. యేసు ప్రభు వెతకండి మీకు దొరకమన్నాడు అన్నాడు కాబట్టి మనం ఏం చదువుతున్నాం ఈరోజు?
మనకు కావాల్సినన్ని వెతుకుతున్నాం. కానీ వాక్యాన్ని కనుక ఈ విధంగా మనం పరిశీలించి చదివినట్లయితే మనకి వాక్యం మనకి అర్థమవుతుంది. అక్కడ మోసే చూసింది, మోసే స్వరం విన్నది ఒక దేవదూతే కానీ దేవుడు కాదు అని మనకి ఇక్కడ అర్థమైపోతుంది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే అందరు కూడా రాసుకోండి సైడ్ హెడింగ్, దేవుని స్వరూపము ఎవరైనా చూశారా? పిల్లలు అందరూ కూడా దేవుని స్వరూపాన్ని ఎవరైనా చూశారా? రాసుకోండి. ఆది కాండము 32వ అధ్యాయము 30 వచనము. అది కాదు. నిర్గమకాండము 33వ అధ్యాయము 20 వచనము.
33.
20 త్వరగా త్వరగా చదవండి.
మరియు ఆయన, నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతుకడనెను.
చూశారా? ఏ నరుడు కూడా నన్ను చూడజాలడు, చూస్తే బ్రతకడు అని ఇక్కడ రాయబడి ఉన్నది. ఇంకొక విషయం చూద్దాం. ఆది కాండము 32వ అధ్యాయము 30 వచనం. ఆది కాండము 32వ అధ్యాయము 30 వచనము.
యాకోబు, నేను ముఖాముఖిగా దేవుని చూచి తిని, అయినను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనుయేలు అను పేరు పెట్టెను.
ఇంతకుముందు ఏం చదివాం మనం? నిర్గమకాండ
3.
33:20లో ఏ నరుడు కూడా దేవుని స్వరూపము చూడలేడు, చూస్తే బ్రతకడు అని ఉంది. ఇక్కడ ఆది కాండము 32వ అధ్యాయం 30 వచనంలో మరి యాకోబు ముఖాముఖిగా దేవునితో మాట్లాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. మరి ఇంతకీ యాకోబు చూసింది ఎవరినో అనేది మనం చూడగలగాలి. ఎందుకు మనం దేవుని చూడలేమంటే యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయము వచనములు 18వ వచనం చూడండి అందరూ. యోహాను సువార్త మొదటి అధ్యాయము 18వ వచనము. ఎవడను ఎప్పుడును దేవుణ్ణి చూడలేదు. ఎవడు కూడా, ఈ ఇంట్లో ఆదాం కూడా, ఎవ్వరు కూడా
ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు.
దేవుణ్ణి చూడలేదు అని యేసు ప్రభు వాళ్ళు ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు చెప్పిన మాట. యేసుక్రీస్తు తప్ప తండ్రి అయిన దేవుణ్ణి ఎవరు చూడలేదు అని ఇక్కడ రాయబడి ఉంది. మరి నిర్గమకాండం ఆది కాండంలో మనం ముఖాముఖిగా యాకోబు చూశాడు అని ఉంది. మరి నిర్గమకాండం 33:20 ఏముంది? ఏ నరుడు కూడా ఆయన స్వరూపాన్ని కానీ ఆయన ముఖాన్ని కానీ చూడలేడు, చూస్తే అతడు బ్రతకడు అని రాయబడింది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే మొదటి తిమోతి రాసిన పత్రిక 6వ అధ్యాయము 16వ వచనము. మొదటి తిమోతి రాసిన పత్రిక 6వ అధ్యాయము 16వ వచనము.
సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే నివసించుచు పర్వతముల గలవాడై అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుష్యులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనెరడు.
ఇక్కడ కూడా
ఆయనకు ఘనతయు శాశ్వతమై ప్రభావమును కలిగియుండునుగాక. ఆమెన్.
దేవుడు సృష్టించిన కలగజేసినటువంటి సూర్యునే మనం చూడలేము. ఈ సృష్టిలో ఉన్నటువంటి సూర్యుని చూడలేము. దేవుడు మనుషులను ఎందుకు చూడలేదంటే ఆయన యొక్క శక్తి, ఆయన కాంతికి ఏ నరుడు కూడా చూడలేదు, చూస్తే బ్రతకడు అని రాయబడి ఉన్నది. కానీ దేవుని పక్షాన దేవుని మాటలు చెప్పింది దేవతలే తప్ప, ఆడ చూసింది దేవతలను తప్ప దేవుణ్ణి కాదని మనకి అర్థమైపోతుంది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే మొదటి యోహాను 4వ అధ్యాయము 12వ వచనము. మొదటి యోహాను 4వ అధ్యాయము 12వ వచనము.
నీ ఏ మానవుడు దేవుని ఎప్పుడునూ చూచి ఉండలేదు.
ఇక్కడ కూడా మనం చూస్తే ఏ మానవుడు కూడా దేవుణ్ణి చూడలేదు అని ఎంతో వివరంగా మరి యోహాను మరి మొదటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో చెప్తూ ఉన్నాడు. ఈ మాటలన్నీ కూడా పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడ్డాయి కనుక మనము చదివేటప్పుడు ఎలా చదవాలంటే, ఒక వాక్యాన్ని మన పాత నిబంధనలో తీసుకుని అదే వాక్యము కొత్త నిబంధనలో ఉన్నదా లేదా అని మనం చూడాలి తప్ప మనం యాజ్ it ఈస్గా తీసుకుని చదివితే మనకి బైబిల్ అర్థం కాదు. ఈ విధంగా ఎంతోమంది మోసపోతున్నారు. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, మరి ఏ నరుడు కూడా దేవుని చూడలేదు, స్వరూపాన్ని చూడలేదు, స్వరాన్ని వినలేదు. ఎందుకంటే ఈ సృష్టి అంతా కూడా మెల్లని గుసగుస లాంటిదే అంట. ఈ సృష్టి అంతా దేవుడు మనసులో అనుకుంటేనే ఇంత శబ్దం ఉంటే దేవుడు మాట్లాడితే ఏ నరుడైనా బ్రతకగలడా? దేవుని సృష్టిలో ఈ యొక్క ప్రకృతిలో సూర్యుడినే మనం చూడలేము, దేవుణ్ణి మనం ఎందుకంటే ఆయన మహాకాంతి శక్తివంతమై ఉన్నాడు. దేవుణ్ణి చూడాలి అంటే ఈ దేహములో నుంచి వెళ్ళిపోవాలి తప్ప మనిషి బ్రతికి ఉండగా దేవుణ్ణి ఎప్పుడును ఎవ్వరును చూడలేడు. ఒకవేళ చూస్తే బ్రతకడు అని ఎంతో వివరంగా రాయబడి ఉన్నప్పటికీ కూడా ఎంతోమంది మేము చూసామని, దేవుని స్వరం విన్నామని మరి ఎంతోమంది మోసపోతున్నారు. మీరు మోసపోవద్దు అని మరి నేను మీకు చెప్తా ఉన్నాను. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే యోబు గ్రంథము 38వ అధ్యాయము మొదటి వచనము. అందరు కూడా బైబిల్ తీయండి పిల్లలారా. యోబు గ్రంథము 38 మొదటి వచనము.
అప్పుడు యెహోవా సుడిగాలిలో నుండి ఇలాగున యోబుకు ప్రత్యుత్తరమిచ్చెను.
ఇంకా
జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచనను చెబుచున్న వీడెవడు?
చాలు. ఈ యొక్క పంచభూతాలు కూడా దేవుని యొక్క దూతలే అని మనం తెలుసుకోవాలి. దేవుడు మనకి కావాలి అని, మన అవసరం ఉన్నది అని పంచభూతములు, భూతము అనగా ఆత్మ అని దేవుని దూతల్ని, 5 దూతల్ని 5 ఆకారాలు చేశాడు. పంచభూతములు అనగా 5 ఆత్మలు అని అర్థము. ఈ యొక్క దేవతలు ఎవరంటే సేవకులు అయిన ఆత్మలు. సుడిగాల్లో నుంచి మరి వీళ్ళు మోసే ఈ ప్రత్యక్షమైన సుడిగాలి అంటే సుడి గాలి ప్రకృతి కూడా దేవుని దూతలే కానీ మరి దేవుడు కాదని మనం అర్థం చేసుకోవాలి. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనము. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనము.
తన దూతలను వాయువులుగాను తన సేనలకు అగ్ని జ్వాలలుగాను చేసుకొనువాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు గాని తన కుమారుని గూర్చి అయితే, దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది.
ఇక్కడ దేవుడు తన దూతలను వాయువులుగాను అగ్ని జ్వాలలుగాను చేసి ఉన్నాడు. దేవుని యొక్క దూతలు ఎవరంటే దేవుని యొద్ద పరలోకములో కోట్ల మంది దూతలు ఉన్నారు. ఆ దూతల్లో నుంచి 5 దూతలను తీసుకుని 5 ఆకరించాడు. పంచభూతములు అంటే ఆ భూమి, ఆకాశము, గాలి, నీరు. అంటే ఈ ప్రకృతిలో నుంచే దేవుడు మాట్లాడుతున్నాడే తప్ప దేవుడు డైరెక్ట్గా మాట్లాడలేదు. ఎందుకంటే ఈ ప్రకృతి అంతా కూడా దేవుని మెల్లని గుసగుస లాంటిదే. దేవుడు గుసగుసలాడితేనే ఇంత శబ్దం వస్తే దేవుడు మాట్లాడితే ఏ మనిషి కూడా తట్టుకోలేడు అని మనకు అర్థమైపోతూ ఉంది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే కీర్తనల గ్రంథము 104వ కీర్తన 4వ వచనము.
వాయువులను తనకు దూతలుగాను అగ్ని జ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకొని ఉన్నాడు.
దూతలను వాయువులుగాను పరిచారణ చేసుకున్నాడు అని చెప్పేసి ఇక్కడ కూడా క్లారిటీ ఉన్నది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే గలతీలకు రాసిన పత్రిక చివరికి ఈ వాక్యాన్ని చూపించి ముగిస్తాను. గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనము. అందరూ కూడా రాసుకోవాలి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ పాఠం అంతా విన్న తర్వాత అడగాలని మనవి చేస్తూ ఉన్నాను. పౌలు గారు గలతీలకు రాస్తూ మొదటి అధ్యాయము 8వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది.
గలతీ 1:8.
మేము మీకు ప్రకటించిన సువార్తగాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన యొక్క దూత అయినను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడగునుగాక.
పౌలు గారు బోధిస్తూ, మేము బోధించినటువంటి ఈ బోధ కాక, ఈ మీ సువార్త కాక మరి యొక్క సువార్తను ఎవడైనా బోధించిన వాడు శాపగ్రస్తుడు అని పౌలు గారు చెప్తున్నారు. పౌలు గారు ఇంకేమన్నారంటే, మేము మీకు ప్రకటించిన ఈ సువార్తే నిజమైన సువార్త, ఈ సువార్త గాక మరి యొక్క సువార్త ఆకాశమందు ఒక దేవతతో చెప్పిన మీ మనసుల్ని కలవరపడనీయకుడి, మీరు ఆలోచించాలి అని చెప్పేసి పౌలు గారు బోధిస్తున్నారు. ఇంకా అనేక మంది అనేక విధాలుగా మరి యేసు ప్రభు మాకు దేవుడు మాకు కనపడ్డాడు అని ఆయన స్వరం విన్నారని చెప్తున్నారు. బైబిల్ అంతటి కూడా దేవుణ్ణి ఎవరు చూడలేదు, ఆయన స్వరూపాన్ని చూడలేదు, స్వరం వినలేదని యేసు ప్రభు చెప్తున్నారు. ఇంతకు మనం ఎవరి మాట విందాం? మీరే ఆలోచించుకోవాలి. మీకే నేను చెప్తున్నాను. మరి చివరిగా హెబ్రీ 2:2 చదవండి. హెబ్రీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2వ వచనము. కొత్త నిబంధన హెబ్రీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2వ వచనము.
ఎందుకనగా దేవదూతల ద్వారా పలుకబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును అవిధేయతయు న్యాయమై ప్రతిఫలము పొంది ఉండగా ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందుము? అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను మహత్కార్యముల చేతను నానా విధములైన అద్భుతముల చేతను వివిధ వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను.
ఎందుకనగా దేవుడు ఆదాము దగ్గర నుండి మోసే వరకు మాట్లాడింది దేవదూతలే అని ఇక్కడ మనకు క్లారిటీ వచ్చిందన్నమాట. దేవతల ద్వారా పలకబడినటువంటి వాక్యము. మరి ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే హెబ్రీ 1:1 చూస్తే, పూర్వకాలమందు నానా సమయములో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మాట్లాడినటువంటి దేవుడు ఈ దినముల అంతమునందు తన కుమారునితో మాట్లాడాను. అంటే పూర్వకాలమందు రాజుతో మాట్లాడింది, ప్రవక్తలతో మాట్లాడింది దేవదూతలే కానీ దేవుడు కాదు. కానీ ఈ యుగాంతమునందు అంటే ఈ చివరి రోజుల్లో దేవుడు తన కుమారునితో మాట్లాడెను. ఇప్పుడు దేవుడు ఎలా మాట్లాడతాడు అంటే, దేవుడు పరిశుద్ధాత్మతో రాయించిన మాటల అంటే బైబిల్ అనుసారంగానే మాట్లాడేది తప్ప దేవుణ్ణి ఎవరు కూడా చూడలేదు, ఆయన స్వరము కూడా ఎవరు వినలేదు అని మనకి అర్థమైపోతూ ఉంది. మరి పాత నిబంధన అంతా కూడా దేవుడు తన దూతల ద్వారా సందేశాన్ని అందించాడు. ఇప్పుడు యుగాంతం అంటే యేసుక్రీస్తు రావటమే యుగాంతంలో వచ్చాడు. తర్వాత యేసుక్రీస్తు తోటనే బోధించారు. ఇప్పుడు మరి దేవుడు ఎలా మాట్లాడతాడు అంటే బైబిల్తోనే మాట్లాడతాడే తప్ప మరి ఎవరితో కూడా దేవుడు డైరెక్ట్గా మాట్లాడు, ఆయన స్వరం వినలేదని ఎంతో వివరంగా రాయబడినప్పటికీ అనేక మంది మరి తప్పుగా ఆలోచిస్తూ తప్పుగా గ్రహిస్తూ మోసపోతూ ఉన్నారని మనం చేస్తూ ఉన్నాను. పాత నిబంధనలో అయితే దేవత ద్వారా మాట్లాడాడు. ఇప్పుడు దేవునికి నరునికి మధ్యవర్తి ఎవరు అంటే మొదటి తిమోతి 2వ అధ్యాయం మనం చూడగలిగితే దేవునికి నరునికి అందరు రాసుకోవాలి. మొదటి తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనము.
దేవుడొక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు నను నరుడు.
ఎంతో వివరంగా రాయబడి ఉంది. దేవునికి నరులకి మధ్యవర్తి ఒక్కడే. ఆయన ఎవరు అంటే నరుడైనటువంటి యేసుక్రీస్తు. ఇప్పుడు దేవునికి మనుషులకి మధ్యవర్తి ఎవరు?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు. పాత నిబంధనలో దేవునికి నరులకి మధ్యవర్తి ఎవరు?
దేవదూత.
దేవదూతలు. మరి ఈరోజు బైబిల్లో ఇంత వివరంగా ఉన్నా కూడా మనము దేవుని వాక్యాన్ని పెడచెవిన పెట్టి మరి దేవుని వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా ఉంటే కనుక మనకే ప్రమాదం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మరి కింది ఫోన్కి ఫోన్ చేసి కానీ డైరెక్ట్గా కానీ తెలుసుకోండి మనం చేస్తూ ఉన్నాను. అందరు రాసుకోండి నా యొక్క ఫోన్ నెంబరు. నా పేరు పి విన్సెంట్, నా విన్సెంట్ పాల్. నా నెంబరు 8247580893. మీకు సందేహాలున్నా డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్గా కానీ ఫోన్ ద్వారా కానీ నాకు ఫోన్ చేయగలని మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ లోకంలో మనం కొంతకాలం ఉంటాం. ఈ లోకానికి తిరిగి వెళ్ళిపోయిన తర్వాత మనిషికి దేవుడిచ్చినటువంటి ఒకే ఒక జన్మ మానవ జన్మ, తర్వాత మనకు జడ్జిమెంట్ ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు బైబిల్ చదువుకోవాలి, వాక్యానుసారంగా మనం బతకాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఈ కొద్ది మాటలు దేవుడు ఈ నికిల్లో దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్.